రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే సర్కార్ ధ్యేయమని, మరో 30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గం ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారించిందని వివరించారు. ఖమ్మం జిల్లా మధిరలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడారు. రాష్ట్రంలో మూడంచెల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నామని, మొదట పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేశామని గుర్తు చేశారు. మొదటి ఏడాదిలోనే 56,000 ఉద్యోగాలు భర్తీ చేశామని భట్టి తెలిపారు.
చాలా మందికి మనలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంస్కారంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా అందిపుచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతోనే మన తల్లిదండ్రులు మనందరినీ చదివిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం చదివించే చదువులన్నీ కూడా మారినటువంటి ప్రపంచీకరణలో ఆ ఉద్యోగాలు పొందడానికి పనికొచ్చే చదువులు అందుబాటులో లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకొని వచ్చినటువంటి వాళ్ళందరికీ టెక్నికల్ స్కిల్స్ లేకపోవటం వల్ల, ఇంగ్లీష్ మీడియం లేకపోవటం వల్ల ఈ కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందలేకపోతాం. అటువంటి సంస్థల్లో, వ్యవస్థల్లో మీరు ఉద్యోగాలు పొందటం కోసం ఈ ప్రభుత్వం సీరియస్ గా ఆలోచన చేస్తాం. ఇవాళ advanced skill centres or advance technology centres ITS ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ గా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా 65 సెంటర్లు వాళ్ళు అప్గ్రేడ్ చేసాం ఐటీఎస్ సెంటర్.